హాయ్ అండి, welcome to Uma Brundavan garden channel అండి. ఇవాళ మన వీడియో ఫ్యాషన్ ఫ్రూట్ యొక్క ఉపయోగాలు, అలాగే ఫ్యాషన్ ఫ్రూట్ జ్యూస్ ఎలా చేసుకోవాలి ఏంటనేది మొత్తం ఈ వీడియోలో పూర్తిగా చెప్తానండి. ఈ వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు కంప్లీట్గా చూడండి. చూస్తున్నారు కదా, పందిరి కూడా ఎంత బాగా అల్లుకుందో. పందిరి నీడ కూడా మనకి చాలా బాగుంటుందండి. ఎండాకాలం ఇంటి ముందు పందిర్లు వేసుకోవడం వల్ల చాలా చల్లగా కూడా ఉంటుంది. చాలా గుబురుగా పెరుగుతుందండి చెట్టు. పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. చాలా ఈజీగా కుండీల్లో అయినా పెంచుకోవచ్చు, నేల మీద అయినా పెంచుకోవచ్చు అండి. ఈజీగా పెరుగుతుంది, గుబురుగాను ఉంటుందండి. మనకు చూడడానికి కూడా ఇంటి ముందు క్రీపర్ ప్లాంట్ కాబట్టి చాలా నీట్గా ఉంటుంది. గార్డెనింగ్ చేసేవాళ్ళు ఇది ఒకటి పెట్టుకున్నారంటే దీన్ని చూసి ఇంకా కొంచెం త్వరగా ఎక్కువ మొక్కలు పెంచుకునే అవకాశం కూడా ఉంది. అలాగే ఫ్రూట్స్ కూడా చాలా అధికంగా వస్తాయండి. ఒక చెట్టుకి చాలా కాయలు అనేవి మనం హార్వెస్ట్ చేసుకోవచ్చు. అయితే ఈ ఫ్యాషన్ ఫ్రూట్ అనేది చూడడానికి ఇలా ఉంటుందండి. దీని గ్లాసీ లుక్ అయితే చాలా బాగుంటుంది. అలాగే దీనికి తోలు మందంగా ఉంటుందండి. లోపల గింజలు అనేవి అధికంగా ఉంటాయి. ఒక పండు మనకి దొరికిందంటే దాని నుండి ఎన్నో మొక్కలు మనం తయారు చేసుకోవచ్చు ఆ గింజల ద్వారా. బాగా పండిపోయిన కాయ అయితే కొంచెం లైట్గా పులుపు ఉంటుందండి. పులుపు అలా ఉన్నా మనం తాగొచ్చు, నిమ్మకాయ జ్యూస్ తాగినట్టే ఉంటుంది, పెద్దగా తేడా అనిపించదు. అంత పులుపు కానీ ఎక్కువ ఉండదు. పచ్చికాయ అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటుంది. సో ఈ విధంగా దీన్ని అయితే షుగర్ పేషెంట్లు కూడా బాగా తాగొచ్చండి, ఇబ్బంది ఏం లేదు. షుగర్ కంట్రోల్ అవుతుంది. డైలీ ఒక ఫ్రూట్ జ్యూస్ తీసుకోవచ్చు, ఆరోగ్యానికి ఎంతో మేలు డయాబెటిక్ పేషెంట్స్కి. అదేవిధంగా క్యాన్సర్ పేషెంట్లు కీమోథెరపీ తీసుకునే వాళ్ళు ఈ జ్యూస్ తాగడం వల్ల వాళ్ళకి త్వరగా ఎనర్జీ అనేది వస్తుంది, నీరసం తగ్గిపోతుందండి. ఈ విధంగా ఈ ఫ్రూట్ అయితే జ్యూస్ ఈజీగా తీసుకొని మనం డైలీ తాగొచ్చు. విటమిన్స్, మినరల్స్ అధికంగా ఉంటాయండి ఈ ఫ్రూట్లో అయితే. ఈ కృష్ణఫలం మనం డైలీ తీసుకోవడం వల్ల నీరసం అనేది తగ్గుతుంది. అలాగే శ్వాస సంబంధిత ఇబ్బందులు ఏమైనా ఉంటే అవి కూడా త్వరగా తగ్గుతాయండి. చూసారు కదా, ఈ విధంగా ఈ పల్పును మొత్తం ఒక బౌల్లోకి తీసుకొని దీన్ని మనం కొంచెం షుగర్ వేసుకొని, షుగర్ పేషెంట్లు అయితే కనుక ఏమీ లేకుండా అలా వేసుకొని తాగేయచ్చు. లేదంటే తాగలేము అను అంత పులుపు అనుకున్న వాళ్ళు కొంచెం సాల్ట్ యాడ్ చేసుకొని అయినా తాగొచ్చండి. ఇలా మనం మొత్తం ఒక బౌల్లోకి తీసుకుంటే ఆ పల్ప్ అనేది కొంచెం దిగడానికి మనం దాంట్లోనే షుగర్ కూడా యాడ్ చేసేసి గిలకొట్టినట్టుగా చేసామంటే మనకి ఈజీగా వచ్చేస్తుంది జ్యూస్ మొత్తం బయటికి. ఇలా వాటర్ పోసేసి పెట్టి గిలకొట్టుకొని మనం ఒక వడపోత జాలి తీసుకొని వడకట్టుకొని తీసుకోవాలి గ్లాస్లోకి. ఈ విధంగా పెట్టడం వల్ల జ్యూస్ అనేది త్వరగా బయటకు వస్తుందండి.
ఈ జ్యూస్ని ఒక రెండు గ్లాసులకు సరిపడా వాటర్ పోసుకొని మనం తీసుకోవచ్చు. ఎందుకంటే పులుపు ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఇది వాటర్ ఎక్కువ యాడ్ చేసుకున్నాం అంటే మనకు ఎక్కువ పులుపు అనిపించదు. షుగర్ లేకుండా అయినా తాగొచ్చు, షుగర్ వేసుకొని అయినా తాగొచ్చు అండి. ఎలా అయినా తాగలగడం మన ఇష్టం అది ఇంకా. సో ఈ విధంగా గింజలు చూసారా, ఒక కాయ నుంచి ఎన్ని గింజలు వచ్చాయో. గింజలు మొత్తం కొంచెం మనం రెండు రోజులు ఎండబెట్టుకుని మట్టిలో కానీ వేసి కుండీలోనే పెట్టుకున్నామంటే చాలా మొక్కలు వస్తాయండి. ఈ విధంగా మనం మొక్కని ఎక్కువగా పెంచుకోవచ్చు. చూసారా పల్పు అనేది ఏ విధంగా ఉందో, గుజ్జు చాలా బాగుంది కదండి చూడ్డానికి, మామిడి పండు గుజ్జులాగా. ఈ మధ్యకాలంలో మనం తినే ఫుడ్ల వల్ల మనకి హార్ట్ అటాక్స్ త్వరగా వస్తున్నాయని చాలా తెలుస్తుంది కదండి. అందుకని మనం ఏం చేయాలి అంటే హార్ట్ అటాక్స్ రాకుండా ఉండాలి అంటే ఈ కృష్ణఫలం యొక్క జ్యూస్ డైలీ తాగడానికి ట్రై చేయాలి. డైలీ తాగడం వల్ల మనకి హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశం కూడా చాలా తక్కువగా ఉంటుందండి. ఈ విధంగా ఈ గుజ్జుని మొత్తం ఇలా వాటర్లో కలుపుకున్నాం కదండి. వాటర్ని ఇప్పుడు వడగట్టుకున్నాము. చూస్తున్నారు కదా, ఈ విధంగా వడకట్టుకోవడం వల్ల మనకు ఆ పల్పు ఆ గింజలు అనేవి రాకుండా ఉంటాయి. జ్యూస్ కూడా చాలా క్లియర్గా కనపడుతుంది కదా మీకు, మామిడికాయ పండు జ్యూస్ లాగా ఎంత ఎల్లోయిష్గా ఉందో చూడండి. గింజల పల్పు అయితే ఇలా ఉంది. ఇంకా ఈ పల్పులో కొంచెం గుజ్జు ఉందండి. ఇంకా మొత్తం మనం చేతితో పిసుక్కోవడం, పిసికి తీయడం వల్ల కూడా మనకి గుజ్జు అనేది వచ్చేస్తుంది బయటకి. లేదంటే ఇలా స్పూన్తో ప్రెస్ చేసినా కూడా మనకి జ్యూస్ అనేది మొత్తం వాటర్లోకి దిగిపోతుంది గుజ్జు అంతా. సో ఈ విధంగా చేసి రెండు గ్లాసులు సరిపడా జ్యూస్ అయితే వచ్చిందండి నాకు. సో ఇది ఈ విధంగా జ్యూస్ చేసుకొని డైలీ తాగడం వల్ల ఆరోగ్యానికి ఎంతో మేలండి. మినరల్స్, విటమిన్స్ అధికంగా ఉన్న ఒకే ఒక ఫ్రూట్ అండి ఇదైతే. దీంట్లో సి విటమిన్ కూడా అధికంగా ఉంటుంది, ఆరోగ్యానికి ఎంతో మేలు. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా Uma brundavan garden ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం వల్ల మేము చేసే వీడియోలు మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. Please like and share, subscribe. Thank you.